Zephaniah. చలో.
అందరికి అందరికీ praise the Lord. My name is Zephaniah. నేను నేను కీర్తనలు వన్ ట్వంటీ టూ చెప్పబోతున్నాను. యెహోవా మందిరమునకు వెళదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలే యెరూషలేమా, మా పాదములు మీ గుమ్మములలో నిలుచుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలుకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళెను. అచ్చట న్యాయం తీర్చుటకై సింహాసనములు, దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. యెరూషలేమా యెరూషలేమా యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువాడు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమం ఉండునుగాక. నా సహోదరుల నిమిత్తమును నా సహవాసం నిమిత్తమును నీకు క్షేమం కలుగునుగాక అని నేనందును. మన దేవుడైన యెహోవా మందిరం నిమిత్తమును నా సహవాసం నిమిత్తమును మీకు మేలు చేయ ప్రయత్నించెదను. అందరికీ Praise the Lord.
Excellent. Praise the Lord.